అక్షర యోధుడు, నిగర్వి, తెలుగువారి దార్శనికుడు, మార్గదర్శకుడు, ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు అంత్యక్రియలలో టిడిపి జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. అక్షర యోధుడు, యుగ పురుషుడు, పత్రికా రంగంలో కీర్తి పతాకాన్ని జాతీయ, అంతర్జాతీయ స్థాయిలలో కీర్తి గడించిన ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు మృతి చెందడం పలువురిని దిగ్భ్రాంతికి గురిచేసింది. రామోజీరావు అంత్యక్రియలను ఆదివారం నిర్వహించారు. రామోజీరావు అంత్యక్రియలలో టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పాల్గొని రామోజీరావు పాడెను తన భుజంపై మోసి తన అభిమానాన్ని, ప్రేమను చాటుకున్నారు. అంత్యక్రియలలో నారా లోకేష్ తో పాటు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
అతడొక కృషి, అతడొక ఋషి, విలువలు కలిగిన మనీషి, రగిలే స్ఫూర్తి, కదిలే కీర్తి, అతడొక ఆదర్శమూర్తి. ఎందరికో తను అన్నదాత, వెనకడుగెరుగని ధీర చరిత, పనిలో ఎప్పుడూ క్రాంతదర్శి, భావితరాలకు మార్గదర్శి. నిత్య కృషీవలుడు, పద్మ విభూషణుడు, రామోజీ రామోజీ రణన్నినాదమే రామోజీ, రామోజీ రామోజీ జీవితమే ఒక జీవనది. అతడొక కృషి, అతడొక ఋషి, విలువలు కలిగిన మనీషి, రగిలే స్ఫూర్తి, కదిలే కీర్తి, అతడొక ఆదర్శమూర్తి.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyala Communication.